శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం. మే పది రెండు వేల ఇరవై ఐదు శనివారం. త్రయోదశి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రం చిత్త రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఒకటి నిమిషాల వరకు. దుర్ముహూర్తం తెల్లవారి ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. నలుపు ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆత్మీయుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు చేసుకుంటారు. మిథున రాశి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఉత్సాహవంతంగా ఉంటుంది. వస్తు వస్త్రలాభాలు. కర్కాటక రాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశి. పనులలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కన్యారాశి. వ్యాపారాలలో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగాలలో ఒత్తిడులు ఎదురై చికాకులు పెడతాయి. తులారాశి. పాత బాకీలు వసూలవుతాయి. పనులలో విజయం సాధిస్తారు. ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు మరింత విస్తరిస్తాయి. వస్తులాభం. ధనస్సు రాశి. ఉద్యోగాలలో చికాకులు తొలగుతాయి. సంతానమునకు నూతన ఉద్యోగ విద్యావకాశాలు పొందుతారు. మకర రాశి. ఆత్మీయులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. కుంభరాశి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. వస్తువులు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి. ఉద్యోగాలలో గందరగోళం తొలగుతుంది. రుణబాధలు ఎదురై చికాకులు పెడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు. నమస్కారం.